Hello friends, welcome back to our channel. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఎంత ప్రయత్నించినా ఉద్యోగం దొరకడం లేదా? అయితే ఇక ఆలస్యం చేయకండి. ఈ వ్యాపారం చేయడం ద్వారా సొంత కాళ్ళపై నిలబడే అవకాశం ఉంటుంది. అంతేకాదు, ప్రతి నెల చక్కటి ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. అలాంటి బిజినెస్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మంచి సీజనల్ బిజినెస్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే వెంటనే ఈ బిజినెస్ స్టార్ట్ చేయండి. తద్వారా మీరు చక్కటి ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. ఒకప్పుడు మిట్ట మధ్యాహ్నం ఎండలో తిరిగి చల్లటి గోలీ సోడా తాగితే వచ్చే అనుభూతి మాటల్లో వర్ణించలేనిది. రాను రాను కూల్ డ్రింక్స్ దెబ్బకు ప్రస్తుతం గోలీ సోడా అనేది కరువైపోయింది. అయితే ఇప్పుడిప్పుడే మళ్ళీ గోలీ సోడా అనేది ఫేమస్ అవుతోంది. జనం కూడా గోలీ సోడాను తాగేందుకు ఎక్కువగా ఆసక్తిని చూపుతున్నారు. దీన్నే మీరు ఒక వ్యాపార అవకాశంగా మార్చుకునే వీలుంది. ప్రస్తుతం మార్కెట్లో గోలీ సోడాలను విక్రయించే సంస్థలు అనేకమున్నాయి. ఈ సంవత్సరం నుంచి మీరు డీలర్షిప్ తీసుకోవడం ద్వారా ఈ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. ముఖ్యంగా గోలీ సోడా తాగేందుకు జనం ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. మీరు జన సమర్థత ఎక్కువగా ఉన్న ప్రదేశాన్ని ఎంచుకుని అక్కడ గోలీ సోడా షాపును ఓపెన్ చేయడం ద్వారా చక్కటి ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం మార్కెట్లో గోలీ సోడా ఆకారంలో ఉండే సీసాల్లో కూల్ డ్రింక్స్ పోసి విక్రయిస్తున్నారు. ఇవి అనేక రకాల ఫ్లేవర్లలో లభ్యమవుతున్నాయి. ఒకప్పటి సాంప్రదాయ గోలీ సోడా వ్యాపారం చేయాలంటే సొంతంగానే సోడా సీసాలను కొనుగోలు చేసి అందులో పానీయం పోసేవారు. కానీ ఇప్పుడు ఆ అవసరం లేదు. నేరుగా గోలీ సోడా డీలర్షిప్ తీసుకుని వారి వద్ద నుంచి గోలీ సోడా కార్టన్లను తెచ్చుకుని విక్రయించవచ్చు. తద్వారా మంచి ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. అలాగే హోటల్స్, బేకరీ వీటికి కూడా సప్లై చేయొచ్చు. తద్వారా కూడా మంచి అదనపు ఆదాయాన్ని పొందే అవకాశం ఉంటుంది. డిమాండ్ ఎక్కువగా ఉంటే 1కి 2 సెంటర్లను ఏర్పాటు చేయడం ద్వారా మంచి ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. ఒక్కో గోలీ సోడా సీసా 30 నుంచి 40 రూపాయలకు విక్రయిస్తున్నారు. దీనిపై కమిషన్ 10 రూపాయల వరకు ఉంటుంది. ఈ లెక్కన రోజుకు 200 సీసాలు అమ్మితే రోజుకు 2000 వరకు సంపాదించవచ్చు. అంటే ఈ లెక్కన నెలకు 60,000 నుంచి 1,00,000 రూపాయల వరకు సంపాదించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.